శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు చిన్నరామచంద్రయార్లు వారికి నమస్కరించుకుంటూ, శ్రీ సత్యానంద సత్యమయ్యార్లు వారికి నమస్కరించుకొని, శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్రుల వారు రచింపబడిన శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువుల నుండి మూడో అధ్యాయము అచల లక్షణం నుండి ఏడవ కందార్థం క్రమ సంఖ్య ముప్పై ఎనిమిది చదువుకుందాం. ఆకాశాదిక భూత నీకాత్మకమగుచు ఎరుక ఈ జగమయ్యన్, రాకడ పోకడ దీనికి ప్రాకటముగ దేనిలోనో బట్ట బయలదిరా, కాదని అంటే వట్టి పల్కిదిరా, లోకత్రయము తన లోపాల తిరుగక జోకా తోడు దాని జోలెరుగానిది ఏదో బట్ట బయలదిరా, కాదని అంటే వట్టి పల్కిదిరా.
శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు శ్రీ శ్రీ పరమానంద శంకర నారాయణ స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువులచే విరచితంబైన శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులు మూడవ అధ్యాయము అచల లక్షణము నుండి ఈరోజు మనము ఏడవ కందార్థాన్ని విచారించుకుంటున్నాము. అనగా క్రమ సంఖ్య ముప్పై ఎనిమిది. క్రిందటి కందార్థములో ఆ పరిపూర్ణ పరబ్రహ్మము ఇంత అంత అని చెప్పుటకు వీలు లేదు. ఏ విధమైన వింతలు చేయనిది, ఏ విధమైన సంకల్పములు లేనిది కనుక ఇట్టి పరిపూర్ణమును గురించి ఏ విధముగా వినిపించగలను, ఏ విధముగా చెప్పగలను? అలా చెప్పుట వినుట ఒక పెద్ద కథే కదా. సర్వకాల సర్వావస్థల యందు సర్వదేశముల యందు వెల్తి లేకుండగా నిండి ఉన్నది పరిపూర్ణము ఓ పృథుక, అంటే ఓ అటు గింజ అంటూ మనము క్రిందటి కందార్థములో విచారించుకున్నాము. తదుపరి కందార్థము ముప్పై ఎనిమిది, బయలెరుకల భిన్నత్వము. ఆకాశాదిక భూత నీకాత్మక మగుచు ఎరుక ఈ జగమయ్యన్.
ఇక్కడ అనేకాత్మకమని పలకాలి.
హ్మ్.
ఎందుకంటే ఆకాశాదిక భూతానేకాత్మక మగుచు ఎరుక ఈ జగమయ్యన్, రాకడ పోకడ దీనికి ప్రాకటముగ దేనిలోనూ బట్ట భయలదీరా, కాదని అంటే వట్టి పల్కిధిరా, లోకత్రయము తన లోపాలదిరుగాక జోకా తోడుత దాని జోలెరుగానిది ఏదో బట్ట భయలదీరా, కాదని అంటే వట్టి పల్కిధీరా. ఆకాశాధికము అనగా కూటస్థుడు లేక సమీకరణ.
హుహు.
ఆకాశాధికమనగా కూటస్థుడు లేక సమీకరణ.
కూటస్థుడు లేక హ్మ్.
భూతానీకాత్మకమగుచు అంటే ఆకాశాది పంచభూత సమూహమునకు అనగా శిష్య,
అయ్యా.
ఆ సమూహము అనగా పంచభూత సమూహమనగా ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీలను.
హ్మ్.
ఈ పంచభూతములకు జనకమైన వస్తువు ఎరుకయే.
అవును.
కనుక ఎరుక ఈ జగమయ్యన్ అంటే పంచభూతములున్ను మహదాదులనబడు అవ్యక్తము, మహత్తు, అహంకారము, పంచతన్మాత్రలున్ను ఇవన్నీ ఏ చోట ఒక కూడిక అగుచున్నవో ఆ చోటనే ఎరుక దేహములు కలుగుచున్నవి. ఆ కలిగిన ఎరుక దేహాదులే సర్వ జగత్తగుచున్నది.
అవును.
అంటే అధిష్టాన బ్రహ్మము ఈ బ్రహ్మాండము పిండాండములుగా మార్పు చెందుతూ
హ్మ్.
ఆ అధిష్టాన బ్రహ్మమే బ్రహ్మాండము పిండాండములుగా మార్పు చెందుతూ అనగా జానగా పుట్టినది, గానగా గతించున్నది.
హుహు.
అంటే రాకడా పోకడా దీనికి.
హ్మ్.
ఇక్కడ రాకడ పోకడ దీనికి అనగా రావడము పోవడము. రావడం పోవడం అనగా జనన మరణములకు లోను కావడమే.
అవును. పుట్టటం, సావటం.
ప్రాకటముగా దేనిలోనో స్పష్టమైన దేని ఎందో లేక ప్రసిద్ధముగా బట్టబయలదిరా. అంటే ఈ జగత్తు యొక్క రాకడా పోకడలన్నీ నిలకడలేక ఏ దానిలో తిరుగుచున్నవో అదే బట్టబయలని ఎరుగుము, తెలుసుకో.
గురుదేవా.
ఒకవేళ కాదని అంటే వట్టి పలికిదిరా. అలా కాదు అంటే అది వట్టి మాటయే అగును.
హ్మ్.
నిజము కాదని అంటే అసత్యమవుతుంది.
అవును.
లోకత్రయము తన లోపల తిరుగాక జోకా తోడు తదాని జోలెరుగనిది ఏదో బట్టబయలదిరా. లోకత్రయము, లోకత్రయమనగా
వివరించండి గురుదేవా.
జీవలోకము, పితృలోకము, అంటే మూడు లోకములు. ఈ లోకత్రయం అనగా జీవలోకం, జీవలోకం అనగా భూలోకం,
హ్మ్. ఆహా! ఆ! పితృలో భూలోకం.
జీవలోకం అనగా భూలోకం,
హ్మ్.
పితృలోకం అనగా భువర్లోకము,
ఆహా!
దేవలోకం అనగా సువర్లోకము.
ఆ!
ఈ ముల్లోకములతో కూడిన ఈ బ్రహ్మాండ రాకపోకలు పరిపూర్ణమందే ఉన్నప్పటికీ దాని జోలి ఎంత మాత్రము ఎరుగనిది.
భూలోకం, భూలోకం.
ఈ పరిపూర్ణమని తెలుసుకొనుము.
హ్మ్.
ఈ వాక్యము కాదని అంటే అది ఒట్టి మాటయే అగును గాని సంపూర్ణ విచారణ కానేరదు.
అట్లానే గురుదేవా.
అందుకనే భద్రాద్రి శతకములో ఆత్మనాకాశ సంభూతానియు ఆత్మయందుననేకమాకాశముదయించే ఆకాశమందనిలంబు పుట్టే అనిలంబు వల్లను అగ్నిహోత్రుడు పుట్టే అగ్నిహోత్రము వల్ల అప్పు పుట్టే అప్పు వల్లను మహా అవనీ స్థలయు పుట్టే అవని ఎందో సదుల మరబుట్టే ఓ సధులందున నొనర అన్నము బుట్టే అన్నమందున నరులాది సకల జంతు జాలంబులాయే.
నీ జగయుగంబులాయ నీ రీతి పరమాత్మ మాయ వలన రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సం రక్షితాంహ అంటూ మనకు భద్రాద్రి శతకమునందు సెలవిచ్చినారు. అంటే ఆకాశాది పంచభూతములు ఆత్మయందున అనగా తనయందే, అంటే ఎరుకయందే జనించి ఆకాశము మొదలైన పంచభూత జగత్తు ఏర్పడినది.
హ్మ్.
ఎరుకయే ఆత్మ, ఎరుకయే పరిణామ జగత్తు అయినది. కనుక ఆత్మ జగత్తులు రెండును ఎరుకయే. ఈ ఎరుక జగత్తులతో కూడిన సమస్తము ఈ బ్రహ్మాండములన్నీ ఆ పరిపూర్ణ పరబ్రహ్మము లోపలనే రాకపోకలు కలిగి ఉన్నవి. అయినను ఎరుక జగత్తుల సంగతి ఆ పరిపూర్ణము ఎంత మాత్రము తెలియదు. ఆ పరిపూర్ణమునకు ఎంత మాత్రము తెలియదు. ఎందుకు అంటే ఆ పరిపూర్ణములో ఎరుక లేదు,
హ్మ్.
హ్మ్.
ఎరిగే లక్షణము లేదు. కనుక తన యందే తిరుగుచున్నా ఈ ఎరుక జగత్తుల సంగతి ఎంత మాత్రము ఎరుగనిది పరిపూర్ణము.
అవును స్వామి.
మహద్వైత కందార్థములో ఆకాశాదిక పంచభూతములు నీకాత్మకమై ఎరుక గదా, లోకములు అట్లే రాకడా పోకడ ప్రాకటముగా బయలులోనే గదా, జోకతో లోకములు తనలో తిరగగా జోలెరుగనిది బయలు గదా, కాకుంటే అది వట్టి మాటయను కారణాకార్యములు లేదు కదా అంటూ మనకు ఆ మహద్వైత కందార్థాల్లో సెలవిచ్చారు. అంటే ఆకాశాధికమగు ఎరుక పంచభూతములుగానై ఆ పంచభూతములే జగద్రూపకమై, అంటే స్థావర జంగమ జీవోపాధి రూపమున జంగమమైనది దీని యందు ఎరుక ఆత్మగా ఆ లోపడా బయట నిండుకొని ఆ స్వర్గ మత్స్య పాతాళములుగా పరిణమించి ఈ వ్యవహారములు చేయుచున్నది ఎరుకే.
హ్మ్.
ఈ మూడు లోకములతో కూడిన ఎరుక రహితము దేని యందు ఉన్నట్లు తోచుచున్నదో అది ఏ పరిపూర్ణ పరబాహ్యము.
మత్స్య అంటే గూడా అదే లోకం స్వామి?
మత్స్యలోకము, పాతాళ లోకము.
ఆహా! ఆహా!
స్వర్గ స్వర్గలోకము, మత్స్యలోకం.
ఆ!
ఇప్పుడు మనం ఉండేదాన్ని మత్స్యలోకం అంటాము, భూలోకాన్ని.
ఆహా! ఆ! ఆ!
పాతాళము అంటే లోపల కింద.
ఆ!
ఎవరు చూశారు? నువ్వు చూసినావా?
ఎవరు చూడలేదు స్వామి.
కనుక ఇవన్నీ శరీరములోనే వర్ణించుకోవాలి,
హ్మ్.
మన శరీరమునందే
అయి ఏ స్థానంలో ఉంటాయి చెప్పండి స్వామి?
వర్ణించుకోవాలి. చెప్తా కదా. ఈ వ్యవహారములన్నీ చేయుచున్నది ఈ మూడు లోకములతో కూడిన ఎరుక రహితము దేని యందు ఉన్నట్లు తోచుచున్నదో అది ఏ పరిపూర్ణ పరవాక్యము. లోకత్రయము తన లోపాలాదిరుగాక. లోకత్రయములు అనగా ఆ పిండాండ వెష్టి శరీరమునందు జాగ్రత్త, స్వప్న,
హ్మ్.
సుసుప్తి.
హ్మ్.
ఈ జాగ్రత్త అనేటువంటి స్వప్నలోకము, సుసుప్తి లోకము తన యందే వచ్చిపోతున్నవి.
హ్మ్.
జాగ్రత్త, స్వప్నము, సుసుప్తి.
సుషుప్తి. ఆ!
ఈ లోకం ఎక్కడొచ్చిపోతున్నది? తన యందే వచ్చిపోవచున్నను. తాను మాత్రము సాక్షి రూపముగా అందలి విషయములను ఎరుగుచున్నప్పటికీ కూడా అఖండ చేతన బ్రహ్మము సర్వసాక్షిగా ఉన్నను.
హ్మ్. హ్మ్.
సాక్షిరహిత పరబయలట్లు ఎరుగదో అట్లు బ్రహ్మాండమందు ఎండ, చీకటి, వెన్నెలలు తన లోపల వచ్చిపోతూ ఉన్నప్పటికీ కూడా తాను దేని యందు కలయక ఎట్లు అంటకున్నదో అట్లు ఈ వెండ, వెన్నెల, చీకట్లు ఈ త్రిలోకములు ఇవి బయలందే వచ్చిపోవచ్చు ఉన్నప్పటికీ కూడా వాటి జోలి ఎరుగనిది. అది బట్టబయలని నిర్ణయము.
హ్మ్.
ఉపాధుల యొక్క సృష్టి స్థితి లయాదులు త్రిగుణ సామ్య ప్రకృతివి. ఈ త్రిగుణ సామ్య ప్రకృతివిగాను ఎరుకది కాదంటివా? ఎరుకలోనిదే.
హ్మ్.
ఆకాశముకు కూటస్థ చైతన్యము ఆత్మే దేహేంద్రియములుగా పరిణమించి అందు ఎరుక రూపముగా తోచి సర్వమును గుర్తెరుగుచున్నది.
అవును.
అది ఒక వస్తువుగా లేదు.
లేదు.
ఆ ఆత్మే పరిణామము చెందనిచో ఈ దేహేంద్రియ వాక్కులు ఒట్టివే,
హ్మ్.
అప్పుడు ఒట్టివే అగును.
అవును స్వామి.
ఆ ఆత్మే పరిణామము చెందకపోతే ఈ దేహేంద్రియములు, వాక్కు ఇటువంటివన్నీ ఒట్టివే, ఎరుక పరిపూర్ణమందు లేదు.
వట్టివే. లేదు.
మరి ఎరుక ఎక్కడ ఉన్నది అంటే ఎరుక యొక్క ఆవరణమందే ఎరుక ఉన్నది.
హ్మ్.
ఎక్కడున్నది?
ఆవరణ మందే ఎరుక యొక్క ఆవరణ మందే ఎరుకున్నది.
ఆ ఎరుక యొక్క ఆవరణమందే ఎరుక ఉన్నది.
అవును.
ఆ ఎరుకకు దేహము, ఇంద్రియము, మనస్సులో ఆవరణం.
అవును.
ఆ ఎరుకకు దేహము, దేహముతో కూడిన ఇంద్రియాలు, అంతఃకరణ చతుష్టయము ఇవే ఆవరణం.
అవును స్వామి.
అవి లేనప్పుడు ఎరుక పనిచేయదు.
చేయదు.
దేహేంద్రియ మనస్సులు లేనప్పుడు అవి ప్రకృతి ఆవరణం నందుండును.
హ్మ్.
ఆ ప్రకాశ ఆవరణము లేని దీపం ఉండినట్లు
అవును. ఆ!
ఆ ప్రకాశము ఆవరణమే లేకపోతే దీపం ఎట్లుంటుంది?
ఉండదు.
ఆ దీపం ఉందంటే ప్రకాశము ఆవరణము రెండూ ఉంటాయి.
హ్మ్.
కనుక ప్రకాశ ఆవరణము లేని దీపం ఉండనట్లు, బెల్లము గడ్డ తీపి లేక ఉండనట్లు.
ప్రకాశం అంటే ప్రకాశం అం ఆ!
బెల్లం అంటేనే తీపి బెల్లం.
తీపి. బెల్లం. హ్మ్.
ఆ గడ్డ రెండు ఉంటేనే అది బెల్లం గడ్డ అన్నం.
అవును.
బెల్లం అంటేనే తీపి లేకుండా ఉంటుందా? తీపి లేనట్లు ప్రకాశము లేకుండా దీపం ఎట్లుండదో, తీపి లేకపోతే బెల్లం అట్లుండదు.
ఉండదు. అవును.
అట్లునే ఆవరణము లేని ఎరుక ఉండదు.
ఉండదు.
మనస్సు ఇంద్రియ దేహ సముదాయమునకే ఎరుక అని పేరు.
హ్మ్.
ఇందులో ఏ ఒక్కటి లేకున్నా ఎరుక ఉనికి ఉండదు.
ఉండదు స్వామి.
కనుక ఆకాశాదిక పంచభూతములే పంచాక్షరములుగాను ఓ నా మా శివాయ అని దాని అర్థమేమనగా ప్రణవమే పంచభూతములుగా పరిణమించి జగద్రూపమాయను.
హ్మ్. హ్మ్.
ఆ ప్రణవము మినహా పంచభూతములు లేవు.
హ్మ్.
ఈ ఓ నా మా శివాయ అంటే ఏంటి? ఓ అనగా ఆకాశము,
హ్మ్.
నా అనగా వాయువు,
హ్మ్.
మా అనగా అగ్ని,
హ్మ్.
శి అనగా కుంటిది జలము,
హుహు.
వా అనగా పృథ్వీ,
హ్మ్.
యా అనగా జగచ్చాయననుట.
హుహు.
కనుకనే అంటారు, ఓంకారే వదనాదేవే వాయకారౌ భుజద్వయే
అవును స్వామి, పూజా విధానంలో చదువుతారు.
శికారో దేగ మధ్యే చ నమకారౌ పాదద్వయే పంచాక్షరే పరావిద్యా సతాలింగ రూపిణి అంటాడు. అంటే ఓంకారము వదనముగాను,
ఉమ్, ఉమ్,
వాయకారములు రెండు భుజములుగాను, వాగ్భావ కూటమిగాను,
ఉమ్, ఉమ్,
శికారము నడుము మధ్య కూటమిగాను, నమాకారములు పాదద్వయము శక్తి కూటమిగాను ఉన్నాయి.
ఉమ్, ఉమ్. వదనాదేవి అంటే ముఖమే కదా స్వామి.
వదనాదేవి అంటే పెదవులు, వదనం అంటే నోరు, పెదవులు.
అ- ఆహా, వదనాదేవి.
ఈ విధంగా కన్నార్థ భావాన్ని తెలియచేస్తున్నారు. ఈ కన్నార్థ భావాన్ని మీరు కూడా అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవ.
జై గురుదేవ స్వామి.
జై గురుదేవ.
జై గురుదేవా.